విశాఖపట్నం జిల్లా అగనంపూడి గ్రామానికి చెందినటువంటి 15 మంది ఎస్సీలు మా ఎస్సీ కమిషన్ దగ్గరికి అనేక సార్లు వచ్చి మాకు 1976లో ఆర్ఎస్ నెంబర్ 56/1, 56/2లో 33 ఎకరాలు మా పేదలకి ఆనాటి ప్రభుత్వం ఇందిరాగాంధీ ప్రభుత్వం 1976లో ఇచ్చి, అప్పుడే రెవెన్యూ అధికారులు వచ్చి స్వయంగా బౌండరీస్ వేసి కొలిసి స్వాధీనపరచడం జరిగింది. ఆనాడు మా వాళ్ళు పండిస్తున్నారు ఇక్కడ. ఈ కాలక్రమంలో కొన్ని పొరపాట్లు, కొన్ని ఇంగ్రీడియంట్స్, ల్యాక్ ఆఫ్ ఇంగ్రీడియంట్స్ మా వాళ్ళు దాన్ని అలా పెట్టేటప్పటికీ దీన్ని అమ్ముకుందాం అన్న ఉద్దేశంతో కొందరు తెలియక, అంటే కావాల్సిన రిక్వైర్మెంట్స్ లేక, ఇంగ్రీడియంట్స్ అంటారు వాటిని, వనరులు సరిగ్గా అంటే వాటర్ ఫెసిలిటీస్ కానీ ఏదైనా లేకపోవడం వల్ల విశాఖపట్నం కార్పొరేషన్ వాళ్ళకి అమ్మటానికి ప్రయత్నం చేస్తే అప్పుడున్న కమిషనర్ ఇది అమ్మటానికి వీల్లేదని చెప్పడం, మా వాళ్ళు ఛాలెంజ్ చేయటం, వాళ్ళు కోర్టుకు వెళ్ళటం జరిగింది. కోర్టు ఏం తీర్పు ఇచ్చిందంటే ఇది అమ్మటానికి వీలు లేదు అని ఇచ్చింది. అంతేగాని ప్రభుత్వాన్ని రెజ్యూమ్ చేసుకోమని ఇవ్వలే. నేను ఆర్డర్ చదివిన రోజున దాని మీద వాళ్ళు ఛాలెంజ్ చేస్తూ మళ్ళీ హైకోర్టుకి వెళ్ళినట్టున్నారు. అక్కడ కూడా అదే సేమ్ జడ్జిమెంట్ వచ్చింది. ఈ మధ్యలో కొంతమంది దీన్ని ఉద్దేశపూర్వకంగా ఈ ల్యాండ్ కాస్ట్లీ ల్యాండ్ కాబట్టి దీని మీద కన్నేసి మా అమాయకులైనటువంటి ఎస్సీల్ని ఈ 15 మందిని మభ్యపెట్టి వాళ్ళకు తోచిన విధంగా ప్రభుత్వం లేకపోతే వాళ్ళకున్న నాలెడ్జ్ ప్రకారం అనేక కార్యక్రమాలు చేస్తూ గురుకులాలకు కొంత, స్టీల్ ప్లాంట్ కొంత ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. వీళ్ళు కొంత మా ఎస్సీల భూమిని ఆక్రమించుకున్నారు. వాస్తవానికి 9/77 యాక్ట్ ప్రకారం షెడ్యూల్ కులాల వారి భూమి అమ్ముకున్నప్పటికీ తిరిగి వాళ్ళకి ఇచ్చామని 9/77 యాక్ట్ చెప్తుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం 1989 rules 95 amendment act 2018 ప్రకారం ఎవరైనా షెడ్యూల్ కులాలకు సంబంధించిన ల్యాండ్లోకి ఫోర్స్ఫుల్గా వాళ్ళ పొజిషన్లో ఉన్న ఫోర్స్ఫుల్గా ఎంటర్ అయితే వాళ్ళ మీద చర్య తీసుకోమని ఉంది. అదేవిధంగా ఏ అధికారి కూడా ఎస్సీలకు చెందిన ల్యాండ్ని డిస్పోజ్ చేయడానికి వీల్లేదు అదర్ దాన్ ఎస్సీస్. ఈ రెండు అతిక్రమాలు జరిగినాయి. ఇప్పుడు ఇక్కడ రెవెన్యూ వాళ్ళు they are very చాలా హ్యాపీగా ఉన్నారు. మరి వాళ్ళు ఎందుకు భూస్వాములతో కుమ్ముకారో అయితే నాకు తెలీదు. స్టీల్ ప్లాంట్ ఉన్న దాన్నే ఉపయోగించుకోవట్లేదు. మన కళ్ళ ఎదురుగా కొన్ని వందల ఎకరాలు కనబడుతుంది. అది వదిలేసి ఇక్కడికి వచ్చి కొన్ని ఎకరాలు లాక్కున్నారు. అదేవిధంగా గురుకులాల వాళ్ళు మాకు కావాలని వచ్చారు. కొంతమంది ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. What right they have? అసలు వాళ్ళకి ఆ హక్కు ఎవరు ఇచ్చారు? దౌర్జన్యంగా దోసుకోవాలని.
ఆ చట్టాల్లో ఉన్నటువంటి పూర్తి అవగాహన లేకుండా, మా వాళ్ళ రిప్రజెంటేషన్ లేకుండా ఇది కోర్టులో పెండింగ్ ఉంది అకార్డింగ్ టు నేను చూసిన డాక్యుమెంట్స్ ప్రకారం. దీని మీద సంబంధిత అధికారులకి ఎవరైతే ఎంక్రోచ్ చేశారో వాళ్ళ మీద చర్య తీసుకునే హక్కు ఎస్సీ కమిషన్ చైర్మన్గా మాకుంది. ఆ చట్టం అలా చెప్తుంది. గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళన్నా ఇటువంటి ఏమన్నా చూస్తే మీరు వెంటనే చర్యలు తీసుకోమని కూడా మాకు ఆదేశాలు ఉన్నాయి. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు ఒకవేళ మా వాళ్ళు అమ్ముకున్నారు అనుకుంటే చాలా స్పెసిఫిక్గా ఉంది, రెజ్యూమ్ చేస్తున్నా తిరిగి మళ్ళీ లబ్ధిదారులకి ఇవ్వమని ఉంది. ఆ చట్టాలు ఉన్నాయి, చట్టాలు చదవరు, వాళ్ళు తోసిన చేస్తారు. ఎందుకంటే మా వాళ్ళకి చట్టాల మీద పూర్తి అవగాహన లేదు. ఎడ్యుకేటెడ్ ల్యాండ్ ఒక 4 గజాలు లాక్కోమన్నాడు ప్రభుత్వం చూస్తూ వాళ్ళ జోలికి వెళ్ళరు. ఎందుకంటే వాళ్ళకి అనేక బలమైన వర్గాలు ఆ పక్షాన ఉంటాయి, మా వాళ్ళ తరపు మాట్లాడే వాళ్ళు లేరని అనుకుంటున్నారు. కానీ ఎస్సీ కమిషన్ చైర్మన్గా నేను ఇక్కడ ఎంఆర్ఓకి, ఆర్డీఓ గారికి, అలాగే పోలీస్ వారికి ఆ కన్స్ట్రక్షన్ చేస్తున్న వాళ్ళ మీద చర్య తీసుకోమంటున్నాను. ఒకవేళ కన్స్ట్రక్షన్ కానీ చేస్తూ ఉంటే వాళ్ళ మీద లీగల్ యాక్షన్ తీసుకోమని సంబంధిత అధికారులు ఆదేశాలు జారీ చేయడం అయింది. ఒకవేళ మీరు కానీ అసలు ప్రభుత్వానికి ఎక్కడిది షెడ్యూల్ కులాల బ్యాండ్ చాలా స్పెసిఫిక్గా ఉంది, రాంగ్ఫుల్ డిస్పోజ్ చేయకూడదని ఉంది. చూడమనండి, సెక్షన్ 3 సబ్ క్లాజ్ FG చదవమనండి, చదవరు. ఎందుకంటే వీళ్ళకి తెలియదు. ఇటువంటి వ్యవహారాలు చేయొద్దని. అదేవిధంగా నేను ఎస్సీ కమిషన్ చైర్మన్గా గురుకులాలకు సంబంధించిన ఈ 16 ఎకరాలు అంటే రెవెన్యూ వీళ్ళు ఆక్రమించుకున్నట్టు స్టీల్ ప్లాంట్ వాళ్ళు ఆక్రమించుకున్న 4 ఎకరాలు, ఇటువంటి రాంగ్ కన్స్ట్రక్షన్ చర్యలు తీసుకోమని సంబంధిత ఎస్పీకి, కలెక్టర్ గారికి, రెవెన్యూ వాళ్ళకి ఆదేశాలు జారీ చేస్తాం జరుగుతుంది. అందరికీ ఒకటే చెప్తున్నా, మా భూములు లాక్కునే ప్రయత్నం చేస్తే మాత్రం నేను ఎస్సీ కమిషన్ చైర్మన్గా ఒక ఇంచు కూడా మీరు లాక్కోలేరు. మా ఎస్సీలకు మేము అండగా ఉంటాం, ప్రభుత్వం అండగా ఉంది. భూ కబ్జాదారుల మీద ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద లీగల్ యాక్షన్ తీసుకోమని సంబంధిత పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులకి మీ ఎదుటిగా ఆదేశాలు జారీ చేయడం జరిగింది.